ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ-2025 ఫైనల్ కోసం క్రికెట్ అభిమానులు ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. దుబాయ్ వేదికగా భారత్ న్యూజిలాండ్ జట్లు ఆదివారం తలపడనున్నాయి. ఈ మ్యాచ్కు సంబంధించి భారీ ఎత్తున బెట్టింగ్లు జరుగుతున్నట్టు నిఘా వర్గాలు పసిగట్టాయి. బెట్టింగ్ రూపంలో దాదాపు 5,000 కోట్లకు పైగా రూపాయలు చేతులు మారనున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇటీవల ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు భారత్ ఆస్ట్రేలియా సెమీఫైనల్స్ సమయంలో బెట్టింగులకు పాల్పడిన కొందరిని అరెస్టు చేశారు. ల్యాప్టాప్స్, మొబైల్స్లో లైవ్లో బెట్టింగ్ నిర్వహిస్తుండగా వారు అధికారులకు దొరికిపోయారు. తాజాగా వీరి విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఓ వెబ్సైట్లో మాస్టర్ ఐడిని ఉపయోగించి వీరు బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. ఒక్కో లావాదేవీపై 3% కమిషన్ తీసుకుంటున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. కొందరు 35,000 రూపాయల అద్దె చెల్లించి మరీ ఇల్లు తీసుకొని వాటిని బెట్టింగ్ కేంద్రాలుగా మార్చేస్తున్నట్లు వెల్లడించారు. ఫోన్లతో ఆఫ్లైన్లో కూడా పందేలు జరుగుతున్నట్లు అధికారులు చెప్పారు. ఈ ముఠాలకు అండర్ వరల్డ్ డాన్, ముంబై పేలుళ్ల సూత్రధారి దావూద్ ఇబ్రహీంకు చెందిన డి కంపెనీతో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ గ్యాంగ్ దుబాయ్ వేదికగా ఫైనల్ మ్యాచ్పై బెట్టింగులకు పాల్పడుతున్నట్లు సమాచారం. ఢిల్లీలో అరెస్టు చేసిన వారి నుంచి మొత్తం 22 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు కెనడాలో ఓ బెట్టింగ్ యాప్ డెవలప్ చేసిన చోటా బన్సల్ అనే వ్యక్తి దుబాయ్లో ఉన్నాడని, ఢిల్లీకి చెందిన మరో వ్యక్తి క్రికెట్ స్టేడియంలో జరుగుతున్న విషయాలను ఎప్పటికప్పుడు బుకీలతో పంచుకుంటున్నట్లు అధికారులు గుర్తించారు. మనీష్ సాహాని అనే వ్యక్తి ఈ ముఠాకు నేతృత్వం వహిస్తున్నట్లు తెలుస్తోంది.